Next A B C అనే మూడు పైపులు వరుసగా ఇరవై, ముప్పై, అరవై గంటల్లో నింపును. వాటిని వరుసగా అదే రోజు ఉదయం ఏడు గంటలకి, ఉదయం ఎనిమిది గంటలకి, ఉదయం తొమ్మిది గంటలకి స్టార్ట్ చేశారు. ఏ అనే పైపు ట్వంటీ అవర్స్లో నింపుతుంది. ఫస్ట్ అది స్టార్ట్ చేయడానికి టోటల్ ఎక్స్ అవర్స్ పనిచేసింది అనుకోండి, ఎక్స్ బై ట్వంటీ. ఇది ఏది ఏ అనే పైపు. బి అనే పైపు ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. అంటే ఇదేమో ఏడు గంటలకు స్టార్ట్ అయింది, ఇది ఎనిమిది గంటలకు స్టార్ట్ అయింది కాబట్టి దీనికన్నా ఒక వన్ అవర్ తక్కువ పనిచేస్తుంది ఇది. X minus one by thirty. C అనే పైపు తొమ్మిది గంటలకు స్టార్ట్ చేశారు. అంటే ఏ సెవెన్కి సి నైన్కి, అంటే ఎన్ని గంటల తక్కువ గ్యాప్ ఉంది, టూ అవర్స్ గ్యాప్ ఉంది. అంటే ఇది ఒక టూ అవర్స్ తక్కువ పనిచేస్తుంది. X minus two by sixty. ఇవి టోటల్ కలిపి వన్ యూనిట్ ఉన్న ట్యాంకు నింపాలి. Total work is the one. ఇదేమో సెవెన్, ఇది ఎయిట్, ఇది నైన్. అంటే ఇదే ఎక్స్ అవర్స్ పనిచేస్తే దీనికన్నా ఇది వన్ వన్ అవర్ తక్కువ పనిచేస్తుంది, దీనికన్నా ఇది ఇంకో వన్ అవర్ తక్కువ, అంటే దీనికన్నా ఇది టూ అవర్స్ తక్కువ పనిచేస్తుంది. L C M sixty. Twenty three times three x plus thirty two times two into x two x minus two, sixty one time x minus two equal to one. ఇవన్నీ యాడ్ చేయండి. Three x plus two x five x plus x six x. ఇక్కడ ఉన్న values minus two minus two minus four equal to sixty into one sixty. Six x equal to minus four ఇటు వస్తే plus four sixty four. Two three is the two thirty two is the x equal to thirty two by three. అంటే మూడు పదులు ముప్పై, ten two by three hours. ఈ టూ బై త్రీ అవర్స్ అంటే into sixty, three ones the three twenty is the twenty into two forty minutes. అంటే టెన్ అవర్స్ ఫార్టీ మినిట్స్ తర్వాత ఫిల్ అవుతుంది. వాడిగింది ఏ టైంలో అని. ఏ టైం స్టార్ట్ చేసినా నువ్వు టైం వర్క్ని సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయినాయి. సెవెన్ తర్వాత ten hours forty minutes, seven plus ten అంటే fifteen hours, seventeen hours. Seventeen hours అంటే ట్వెల్వ్ అవర్స్ క్లాక్లోంచి తీసేస్తే ఫైవ్ ఫార్టీకి ఆ ట్యాంక్ నిండుతుంది. Five forty P M. Ten hours forty minutes తర్వాత ట్యాంకు నిండుతుంది. ఈ టెన్ అవర్స్ ఫార్టీ మినిట్స్ని స్టార్టింగ్ టైం సెవెన్ అవర్స్కి యాడ్ చేయండి. సెవెన్ ప్లస్ టెన్ ఫార్టీ అంటే సెవెంటీన్ ఫార్టీ, సెవెంటీన్ ఫార్టీ అంటే ఫైవ్ అవర్స్ ఫార్టీ మినిట్స్.